తెలుగులో స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే గుప్పెడంత మనసు సీరియల్కి ఎంతటి ప్రజాదరణ ఉండేదో అందరికీ తెలిసిన విషయమే. ఆ సీరియల్లో హీరో తల్లి పాత్రలో నటించిన జగతికి కూడా అంతటి పాపులారిటీ ఉంది. ఈ సీరియల్లో ఆమె క్యారెక్టర్ ప్రేక్షకులకు ఎంతో చేరువైంది. ఆమెకు ఈ సీరియల్ ద్వారా పాపులారిటీ కూడా పెరిగింది. ఈమె గుప్పెడంత మనసు సీరియల్ ద్వారానే కాకుండా సోషల్ మీడియాలో తన ఫోటోలతో మంచి క్రేజ్ సంపాదించుకుంది. సోషల్ మీడియా ద్వారా జ్యోతిరాజ్ తన గ్లామర్ ప్రెజెన్స్తో యూత్ ని ఆకట్టుకుంటుంది. కెరీర్లో ఆమె పలు సవాళ్లను ఎదుర్కొంటూ యాక్టింగ్ స్కిల్స్తో పాటు తన ఫిట్నెస్ పై కూడా చాలా కసరత్తులే చేస్తుంది. అయితే తన గ్లామర్ ఫోటోలతో మంచి క్రేజ్ అందుకున్న జ్యోతిరాయ్ ఇక ప్రత్యేకంగా ఫిట్నెస్ ఫోటోలతో ఫాలోవర్స్ని మంత్రముగ్ధులను చేస్తుంది. జ్యోతి మరోసారి న్యూ లుక్తో వార్తల్లో నిలిచింది. జిమ్లో డంబెల్స్తో పవర్ఫుల్ ఎక్స్ప్రెషన్స్తో కనిపిస్తూ షేర్ చేసిన ఈ ఫోటో ఆమె ఫిట్నెస్ పట్ల ఉన్న ఇష్టాన్ని తెలుపుతుంది. కర్ణాటకకి చెందిన ఈమె జ్యోతిరాయ్గా సీరియల్లో నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. అయితే జ్యోతిరాయ్ తన వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని మార్పులను చేసుకుంది. టాలీవుడ్ యువ డైరెక్టర్ సుకు పూర్వజ్తో లివింగ్ రిలేషన్లో కొంతకాలం ఉన్న తర్వాత అతన్ని వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత తన పేరుని జ్యోతి పూర్వజ్గా మార్చుకుంది. పెర్ఫెక్ట్ ఫిట్నెస్తో యంగ్ హీరోయిన్స్కి పోటీగా నిలుస్తూ సోషల్ మీడియా ద్వారా ఫాలోవర్స్ని ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా తన గ్లామర్ పిక్స్తో పాటు జిమ్లో కసరత్తు చేస్తున్న ఫోటోలను పోస్ట్ చేస్తూ ఫిట్నెస్పై ఉన్న ఆసక్తిని చాటుతుంది. ఇక ఆమె కెరీర్ విషయానికి వస్తే ఎక్కువగా టెలివిజన్ ప్రపంచంలోనే బిజీగా మారుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా జ్యోతి కెరీర్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంది. ఇక కొన్ని చిన్న సినిమాల్లో కూడా నటించింది. ప్రస్తుతం కన్నడలో ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నట్లు సమాచారం. అయితే సోషల్ మీడియాలో జ్యోతిరాయ్ ఫోటోలు చూసిన వాళ్ళు మాత్రం ఈమె గుప్పెడంత మనసులో జగతీనా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఆమెకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరిన్ని interesting cinema updates and TV updates గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.